మోడల్ స్కూల్ కేజీబీవీల్లో ఉన్న ప్రతి విద్యార్థి సమగ్రాభివృద్ధి అధికారులు పటిష్ట చర్యలు తీసుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. చిన్నశంకరంపేటలో విస్తృతంగా పర్యటించిన కలెక్టర్ మోడల్ స్కూల్ కేజీబీవీలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదులు, వంటగదులు, భోజనశాల, డార్మెంటరీలను తనిఖీ చేసిన కలెక్టర్ విద్యార్థులకు కల్పించిన సౌకర్యాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పాఠశాలలో ఉన్న ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ వారి సమగ్రాభివృద్ధికి అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. స్టోర్ రూమ్, కూరగాయల నాణ్యత, పప్పు దినుసులు, విద్యార్థినులకు వడ్డించే ఆహార పదార్థాలను కలెక్టర్ పరిశీలించారు. తరగతి గదుల్లో విద్యార్థినుల సామర్థ్యాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నూట ఐదు సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలు, వసతి గృహాల్లో వెయ్యి అంగన్వాడీ సెంటర్లు, తొమ్మిది వందల ఇరవై ఒక్క ఉన్నత, ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు కలవని, వీటన్నిటినీ పటిష్ట పర్యవేక్షణకు జిల్లా స్థాయిలో అదనపు కలెక్టర్, డివిజనల్ స్థాయిలో ఆర్డీఓ, మండల స్థాయిలో ప్రత్యేక అధికారులతో కమిటీలు ఏర్పాటు చేసి అన్ని సంక్షేమ పాఠశాలలతో పాటు అంగన్వాడీ సెంటర్లు, ప్రభుత్వ పాఠశాలలను తనిఖీలు నిర్వహించి ప్రభుత్వం ద్వారా ప్రత్యేక ప్రొఫార్మాలో పాఠశాలలో ఏర్పడిన సమస్యలను పొందుపరిచి ఆ నివేదికల ఆధారంగా లోటుపాట్లను సవరించుకొని విద్యార్థులకు గుణాత్మక విద్య, పరిశుభ్రతతో కూడిన మెను అందిస్తున్నామన్నారు. ఆహార పదార్థాలు, కూరగాయలు, పప్పు దినుసులు కాలం చెల్లినవి ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదని, అలాంటి వస్తువులు వాడటం వల్ల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగే అవకాశాలున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నశంకరంపేట ఎంఆర్ఓ మానవ్, ఎంపీడీఓ, సంబంధిత ప్రిన్సిపల్స్ వాణి తదితరులు పాల్గొన్నారు.
బాయ్స్లో
Boys, come on, one of you.
చెప్పురా.
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, calcium, scandium, titanium, vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, zinc.
Okay
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, calcium, scandium, vanadium, titanium, vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, zinc.
okay, very good, claps. Sodium ఎవరు రాస్తారు? ఎవరు సోడియం ఎంత? అటామిక్ నెంబర్ ఎంత?
పురుగులు ఏమైనా వస్తున్నాయా?
లేదు సార్, వస్తే తీసేసేస్తాం.
వస్తాయి సార్, చేస్తున్నాం సార్.
వస్తే తీసేస్తాం.
సో అప్పుడప్పుడు వస్తుంటాయి అవి, బట్ అవన్నీ కూడా తీసేయాలి.
అన్నీ తీసేస్తున్నాం
తీసేస్తాం.
సో ఇప్పుడు ఇంత అన్నంలో ఒకటి రెండు పురుగులు ఉంటే ఏమవుతుందిలే అనుకోవద్దు.
చేస్తున్నాం సార్.
సో ఒకటి రెండు పురుగులు ఉన్నా కానీ కూడా మనకి ఇబ్బంది అవుతుంది.
చేస్తున్నాం సార్.
మీరందరూ ఎక్కడ భోజనం చేస్తారు? ఇక్కడనే చేస్తున్నారా?
ఇక్కడ.
మీరు టీచర్స్ అంటే నేను పిల్లలు తినాలి.
మేము కూడా ఇక్కడే చేస్తాం.
ఏ సాల్ట్ కొంచెం తక్కువ వేస్తాం సార్, ఎక్కువైతే తీయరాదు కదా, తక్కువ ఉంటే వేసుకోవచ్చు.
అదే మీరు చూసుకోవాలి, కరెక్ట్గా చూసుకొని చేయాలి.
కొంచెం
సో దీంట్లో ఏం టమాటా వేయలేదు,
పప్పు వేస్తా కొంచెం అయితే అని కొంచెం ఉడికినాక వేస్తా.
టమాటా కంటే వేరే లేదు కానీ అదే పెడుతుందా?
చెంచాలనే
చెంచా ఒకటి ఇవ్వండి.
చేస్తాం.
కుకింగ్ ఒకటి, మళ్ళీ అదే విధంగా స సర్వింగ్. సో మనకి ఇంత స్టోరేజ్ బాగా ఉండి, కుకింగ్ బాగా ఉండి, మళ్ళీ వాషింగ్ బాగా ఉన్నా కానీ సర్వింగ్ ఒకటి ప్రాపర్గా చేయకపోతే కూడా మళ్ళీ మనకి ఏమైనా ఫుడ్ పాయిజనింగ్ లేకపోతే ఇతర డిసీజెస్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి సర్వింగ్కి కూడా ఒక ఎస్ఓపి ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగా సర్వింగ్ కూడా ప్రాపర్గా జరుగుతుందా లేదా అనేది కూడా సో మొత్తం వాళ్ళంతా కూడా ఒక నివేదిక వేయడం జరిగింది. సో దాన్ని ఏదైతే మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో రెక్టిఫై చేయగలుగుతామో అవన్నీ డిస్ట్రిక్ట్ లెవెల్ రెక్టిఫై చేస్తూ ఉన్నాము. సో ఏవైతే మనం డిపార్ట్మెంట్స్కి పంపించి కొద్దిగా ఎక్కువ ఖర్చుతో కూడిన కొన్ని ప్లేసెస్లో మనకి ఇంకా టాయిలెట్స్ కన్స్ట్రక్ట్ చేయాలనేసి కూడా మనకి తెలుస్తూ ఉంది. సో ఆ టాయిలెట్స్ కానివ్వండి, అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇంకా ఏమైనా డెవలప్ చేయాలో దానికి మనకి డిపార్ట్మెంట్ లెవెల్ నుంచి పర్మిషన్ కావాలంటే కూడా ప్రభుత్వం ఆనరబుల్ సీఎం గారు కూడా సీరియస్గా మాకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.